హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్, అయోధ్య టు మంచిర్యాల ప్రయాణము, తిరుగు ప్రయాణము అయోధ్య టూర్ నుండి వెళ్తూ ఈ ట్రైన్లో భక్తులందరి స్పందన, వారి మదిలోని మాట తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఫస్ట్ భోగి నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇక్కడ కరసేవకుడు ఉన్నారు. వీరి అనుభూతులను, ఆ రోజు జరిగిన సంఘటనల గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి.
జై శ్రీరామ్. ఈరోజు మనం ఈ ఆనందమైనటువంటి రోజు చూడటము చాలా అదృష్టము. మన హిందువుల యొక్క పండగ చేసుకుంటున్నాము ఈ రోజుల్లో మనం. ఆ రోజుల్లో మేము 1990లో బెల్లంపల్లి నుండి బయలుదేరి 25 మంది కరసేవకులము మంచిర్యాల నుండి బయలుదేరి ప్రయాణం మొదలుపెట్టాము. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇటార్సీ తర్వాత మమ్మల్ని ఆ రైల్లో నుండి పోలీసులు పడేయడం జరిగింది. పోలీసుల భయానికి అందరినీ తీసి రైల్వే స్టేషన్ బయట పహారాలో ఉంచారు. తర్వాత ఒక రోజు మొత్తం ఉంచిన తర్వాత అక్కడి నుండి కాలినడక ప్రయాణం చేశాము. ఇటార్సీ నుండి అయోధ్య వరకు 8-10 రోజులు కాలినడక రైల్వే పట్టాల వెంబడి, అడవుల వెంబడి, పొలాల్లో నుండి కరెంటు లేకుండా, రోడ్లు లేకుండా, నీళ్లు, ఆహారము ఏది లేకున్నా కూడా ఆ రోజు రామభక్తులు మాకు ఎక్కడికి పోయినా కూడా పల్లెటూర్లలో చక్కటి భోజనం ఏర్పాటు చేసేవాళ్ళు. అడవిలో 4 చెట్ల మధ్యలో చేపలు వేసి బొంగు బేలాలు బెల్లము, ఎక్కడికి పోయినా కూడా బొంగు బేలాలు బెల్లము, ఈ విధంగా ఆహారాన్ని ఇచ్చి ఆ తల్లులు మా అందరికీ ఎంతో సహకారం చేశారు. ఎక్కడికి పోయినా మాకు వేడి నీళ్లు, మా కాళ్ళ నొప్పులకు వేడి నీళ్లు ఇచ్చేవాళ్ళు. కొంతమంది నూనె రాసేవాళ్ళు, మమ్మల్ని కూర్చోబెట్టేవాళ్ళు. ఆ మధ్యాహ్నం ఎండలకి మజ్జిగ నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా కొంతమంది కొద్ది దూరం ట్రాక్టర్లో తీసుకుపోయేవాళ్ళు, కొంతమంది కొద్ది దూరం బస్సులో తీసుకుపోయేవాళ్ళు, కొంతమంది కొద్దిగా స్కూటర్ల మీద తీసుకుపోయేవాళ్ళు. ఈ విధంగా తీసుకుపోయి తీసుకుపోయి చాలా 1990లో సరయూ నది అయోధ్యకు చేరుకున్నాం. అప్పటికే కాల్పులు జరిగి 500 మంది సరయూ నది బ్రిడ్జ్ మీద కాల్పులు జరగడం జరిగింది. ఇటు పక్కన బీహార్ రాష్ట్రము, ఇటు ఉత్తరప్రదేశ్ రాష్ట్రము. అప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని ములాయం సింగ్ యాదవ్ పరిపాలిస్తుండేవాడు. ఏమనేవాడంటే, ఒక్క కరసేవకుడు కూడా అయోధ్యకు రావడానికి వీల్లేదు, ఒక పిట్ట కూడా రావడానికి వీల్లేదు, ఒక పిట్ట కూడా రామాలయం మీదకి రావడానికి వీల్లేదని కరసేవకులను హెచ్చరించినా కూడా ఏ ఒక్క కరసేవకుడు కూడా అయోధ్యను చూడకుండా, రాములల్లా దర్శనం చేసుకోకుండా, సరయూ నదిలో దర్శనం చేసుకోకుండా వాపసు రాలేదు. మేము కూడా అదేవిధంగా సరయూ నదిలో స్నానం చేశాము. మా కాళ్ళకు అప్పుడు శవాలు కూడా మా కాళ్ళకు తగిలినాయి. చాలా బాధపడ్డాం. ఆ రోజు మా దుఃఖం, బాగా దుఃఖం వచ్చింది. అయినా కూడా మేము మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఎన్నో కష్టాలు పడి మా మీద పాములు, చెట్ల మీదకి వెళ్ళి పాములు కూడా పడ్డాయి. ఆ పాములు కూడా తీసి పడేసాం. అయినా ఒక చిన్న రేడియో కొనుక్కొని ఆ రేడియోలో వార్తలు వినేవాళ్ళం. ఏం జరుగుతుంది, ఆ ములాయం సింగ్ యాదవ్ ఏమంటాడు, ప్రధానమంత్రి ఏమంటాడు, అయినా కూడా ఆ విధంగా వినుకుంటూ వినుకుంటూ అక్కడికి పోయి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణంలో వారం 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత ఇంటికి చేరడం జరిగింది. అప్పటికే మా తల్లిదండ్రులందరూ కూడా పోలీస్ స్టేషన్లో వెంబడి తిరిగి మా కొడుకు ఏమైండు, మా కొడుకు ఏమైండు అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మేము చాలా తెలివిగా అంతా మళ్ళీ ఇల్లు క్షేమంగా చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఈరోజు ఈ యొక్క ఆనందమైన రోజును మేము చూస్తామని అనుకోలేదు. పాపం మా 25 మందిలో కూడా 6-7 ఇప్పటికే కాలం చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాముని కృప పాత్రులు కావాలని కోరుకుంటూ వాళ్ళందరికీ స్వర్గలోక ప్రాప్తి జరగాలని, ఇంత అనుభూతిని వాళ్ళు కూడా అనుభవించేవాళ్ళు. ఈ రామరాజ్యాన్ని ఇప్పుడు రామరాజ్యం ఎక్కడో లేదు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం రాముడి యొక్క రాజ్యం. అప్పుడు ఎట్లా ఉండనో తెలియదు, కానీ ఆ రామరాజ్యాన్ని ఇప్పుడు మనం కనులారా చూస్తున్నాం. మనం చూస్తున్నాం ఎక్కడికి పోయినా కూడా ఎంత ఆహారం, మన రైలు నిండా ఆహారమే వస్తుంది. అడగక తల్లి ఆహారం, అడగక తల్లి నీళ్లు, అడగక తల్లి సుఖం. మా యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇంత మంచి అవకాశం కలిగించినటువంటి యొక్క ఆ ప్రధానమంత్రి గారికి, ఆ బీజేపీ వాళ్ళకి, మమ్మల్ని తీసుకుపోతున్న ఈ తపస్సు టీచర్స్ యొక్క ఉపాధ్యాయ సంఘం వాళ్ళకి మేమందరం కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.